చింతకు చోటు లేదు నా హృదయం లో చేశ్రీమనారాయణ దయా నాకు చింతకు చోటు లేదు నా హృదయం లో నది సముద్రములే భయమునా సముద్రములే వైనా భయము నాకు ఏలను మత్స్యమూతి అండ నాకు దండిగా ఉండగా మత్స్యమూర్తి అండ నాకు దండిగా ఉండగా చింతకు చోటు లేదు నా హృదయం ారాయణ దయా నాపో ఉండగా ఇదే తెలుసుకుంటాను తెలుస్తోంది అంటే మీరెంత ధైర్యంగా ఫీల్ అవుతున్నారో ఆ కృష్ణయ్యని ఆ పాటలోనే అంతే కదా మాతాజీ సో మనం ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా కృష్ణ ఉన్నాడు ఆయన ఒక అంటే విఐపి వాళ్ళకి బాడీ గార్డ్స్ ఉంటారు కదండి మనకి కూడా ఉన్నారు ఆ బాడీ గార్డ్స్ కన్నా కూడా విఐపి బాడీ గార్డ్ జస్ట్ ప్రతి పరిస్థితిలో ఆయన మనతోనే ఉన్నారు జస్ట్ ఆయన తలుచుకోవడము అంటే కృష్ణ అంటేనే ఆయన మన దగ్గరే ఉన్నారు ద్రౌపదికి ఎలా అయితే కాపాడారు ప్రతి పరిస్థితిలో పాండవాళ్ళకి భీమాకి అలా ఆయన కేవలం పాండవాళ్ళకి కాదు ఆయన అందరినీ కాపాడతారు ఆయన అందరి కోసం అన్న ఉన్నారు ఆయన అందరికి ఒక ప్రణాళిక వేస్తున్నారు అందరి జీవితం ఒక ఆధిపత్యం ఒక ప్రణాళిక అన్ని ఆయనే చేస్తున్నారు జస్ట్ మనం ఆయన వైపు చూడట్లేదు మనకు ఆ నమ్మకం లేదు మన ఆయన్ని పిలవట్లేదు అంతే ద్రౌపదికి ఒకసారి హస్తినాపూర్ లో యుద్ధం అంతా అయిపోయిన తర్వాత ద్రౌపది అనింది అనమాట కృష్ణ మీ మీద నాకు చిన్న కోపం ఉంది ఏ ఆ సభలో నా చీరలంతా లాగుతూ ఉంటే నేను నిన్ను పిలిచాను ఎందుకు ఆలస్యంగా వచ్చావు నువ్వు అప్పుడు వెంటనే రావాలి కదా అప్పుడు కృష్ణుడు అన్నాడు నీ ప్రార్థన నువ్వు ఎలాంటి ప్రార్థన చేశావు అంటే ఆడు మొత్తం పాడింది ప్రార్థన అప్పుడు నువ్వు ప్రార్థనలో ఏం చెప్పావంటే ఓ కృష్ణ ఎవరైతే ద్వారకాలో ఉంటున్నాడు దయచేసి ద్వారకా నుంచి తొందరగా రా అని అన్నావు అసలు నేను ద్వారకాను లేను లేను నేను నీ పక్కనే ఉన్నాను నువ్వు అలా ఉన్నావని మళ్ళీ నేను ద్వారకాకి వెళ్ళి నా డ్రైవర్ తో వచ్చా నేను నీ దగ్గరే ఉన్నాను నువ్వు ఎందుకన్నా ద్వారకా నుంచి రా అని అన్నావు నేను నీ దగ్గరే ఉన్నాను సో ఆ ద్రౌపది పాడిన ఆ ప్రార్థన ఉంది కదా సభలో ఎప్పుడైతే చీరలాగుతున్నారో అక్కడ ఆడు అంటుంది ద్వారకాధీశ అనమాట అదే అంటుంది శంఖ చక్ర గదా పాణి ద్వారిక నిలయచుతా గోవిందా కాక్ష శరణాగతి సో ద్వారకా అందుకోసం ఆలస్యమైంది నేను నీ దగ్గరే ఉన్నాను సో కృష్ణమ్మ దగ్గరే ఉన్నాడు జస్ట్ మీరు పిలువండి అతను వెయిట్ చేస్తున్నారు జస్ట్ లైక్ తల్లిదండ్రులు ఒక్కసారి పిల్లలు ఆడుతూ ఉంటే పడుతుంది అమ్మా అంటే అమ్మ వచ్చేస్తుంది కనీసం పిలవండి మన పిలవడానికి నమ్మకం లేదు బాధకం ఉంది పిలిస్తే చాలు ఆయన రెడీగా ఉన్నారు అందరినీ సాయం చేయడానికి ఓకే ఒక్క విషయం అడుగుతా మీరు తప్పుగా అనుకోవద్దు సరేనా తప్పకుండా అడగండి అంటే చాలా మంది భగవంతుని నమ్మని నాస్తికులు మూర్ఖులు ఉంటారు కదా అటువంటి వారు చెప్తారు ఏంటి అంటే ఇప్పుడు మీరు చెప్పిన మాటలన్నీ బట్టి నేను అనుకుంటున్నాను నిజంగా భగవంతుడు మనం వెన్నంటే ఉంటాడు మనం పిలిస్తే వస్తాడు అన్ని సందర్భాల్లో మనకు కంటికి కనిపించకపోయినా ఆయన వంతు ప్రయత్నం ఆయన సహాయం మనకి ఇస్తాడు అని నేను నమ్ముతున్నాను మీ మాటలని బట్టి కానీ ఇటువంటి నాస్తికులు మూర్ఖులు ఉంటారు వీళ్ళు అదే లోకంలో ఎప్పుడూ ఉంటారు కృష్ణుడు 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 అంటే ఒక కృష్ణుడు కాదు ఏ భగవంతుని ఎవరు నమ్ముతారో వాళ్ళ విధానంలో వాళ్ళు ఆ లోకంలో ఎప్పుడు ఉంటారు కాబట్టి వాళ్ళు అలా ఫీల్ అవుతుంటారు ఎవరు చేసుకున్న కర్మన్ బట్టి అదే అంతేగాని అదంతా ఏముండదు ఉండదు అది లోకం అంతే ఇలా మాట్లాడేస్తారు అటువంటి వాళ్ళకి ఏం చెప్తారు మాతాజీ యాక్చువల్ గా ఎన్ని నిజమైన ఘటనలు ఉన్నాయి ఎక్కడైతే మీరు ఇన్ఫాక్ట్ నేను ఒక పుస్తకం రాస్తున్నాను త్వరలోనే అది రిలీజ్ అవుతుంది మిరాకల్స్ భగవంతుడు చేసిన మిరాకల్స్ ఏమంటారు దాన్ని తెలుగులో చమత్కారాలు ఏదైతే ఆ పూర్వంలో ద్వాపర ద్వాపరత్రేత కాదు ఇప్పుడు కలియుగంలో స్వయంగా భక్తులు అనుభవించిన ఆ చమత్కారాలు ఆ మిరాకల్స్ గురించి నేను ఒక పుస్తకం రాస్తున్నాను సో ఎలా విగ్రహాలు ఎలా భక్తులతో ప్రతిస్పందిస్తున్నారు దాని రిజువులతోని నేను దాన్ని త్వరలోనే రిలీజ్ చేస్తున్నాను దానిలో నేను సిక్స్టీ ఫోర్ అరవై నాలుగు కథలు రాశానమాట సో నేను ఒక్క సింపుల్ కథ చెప్తాను అలా చాలా ఉన్నాయి స్టోరీస్ మరెప్పుడు మరొకసారి మీతో నేను మాట్లాడతాను కానీ నిజమైన ఘటన బృందావన్ లో ఒక లేడీ ఉంది ఆవిడకి చిన్న లడ్డు గోపాలు ఉన్నారు ఆవిడకి గోపాలు అంటే చాలా ప్రేమ జస్ట్ మనం పిల్లల్లాగానే డ్రెస్ చేస్తూ స్నానం ఆచరి చేస్తూ తినిపిస్తూ ఇది అది చలికాలంలో స్వెటర్ వేస్తూ చాలా ప్రేమగా మెల్లమెల్లగా ఆవిడ వృద్ధా వృద్ధాప్యత అని చేరింది ఇంకా ఆవిడ ఇంకా చేయలేక కోడలికి అప్పచెప్పింది డాక్టర్ ఇన్లాకి ఇంకా నువ్వు చేసుకో అని కొన్నాళ్ళకి ఏంటంటే ఆవిడ ఎలాంటి డిజీజ్ కి గురి అయిందంటే బెడ్ నుంచి కూడా ఆవిడ లేకపోతున్నాడు ఇక్కడ వాళ్ళ ఇంట్లో ఉన్న టెంపుల్ రూమ్ లోనే ఈ కోడలన్నీ చేస్తూ ఉంటాయి ఒకసారి ఏంటంటే అభిషేకం చేసినప్పుడు మనం పాలు పెరుగు అన్ని అన్ని చేస్తాం కదా చేయి జారి లడ్డు గోపల్ కింద పడిపోయాయి ఎవరు చూడలేదు అని ఆవిడ వెంటనే సర్దస్ పెట్టిస్తుంది ఇక్కడ ఆ రిలేషన్షిప్ చూడండి ఈవిడ పక్క గదిలో ఉంది ఆవిడకి ఏదో ఫీలింగ్ అయింది ఫీలింగ్ అయి ఆవిడ లడ్డు గోపల్ బానే ఉన్నారని అత్తగారు అంత బానే ఉందంటే మెల్లమెల్లగా రోజు రోజు భోజనం కూడా మానేసింది నాకు ఎందుకో బాధగా ఉంది ఎందుకో బాధ తను బానే ఉన్నాడు బానే బానే ఉన్నారు అత్తగారని మొత్తం మీద ఆల్మోస్ట్ ఆల్ టెన్ డేస్ ఇవి కంప్లీట్ గా భోజనం మానేసింది ఇప్పుడు ఇవిడికి గిల్టీ ఫీల్ అయిపోతుంది నిజమైన కాదు గిల్టీ ఫీల్ అయిపోయి నిజం చెప్పింది అసలు మొన్న ఇలా అభిషేకం చేసినప్పటికీ చేయి జారింది కిందకి పడిపోయారు గోపాలని అందుకోసం నాకు ఆ ఫీలింగ్ వస్తుంది అయితే డాక్టర్ కి చూపించావా ఏంటి డాక్టర్ గా డాక్టర్ కి చూపించాలి కదా మళ్ళీ నీ కొడుకు పడిపోతే డాక్టర్ చూపించావా ఇప్పుడు ఈ ముస్లామికి ఏం చెప్పాలంటే సరే చూపిస్తానంటే చూపించాలి కదా తీసుకురా డాక్టర్ డాక్టర్ ని ఎలా తీసుకొస్తారో వెళ్ళారు వెళ్తే డాక్టర్ కూడా ఇలానే చూస్తున్నారు మళ్ళీ బుద్ధుందా నాకు ఇంతమంది పేషెంట్స్ ఉంటే ఇలాంటి టైం హాస్యపదంగా చేస్తున్నారు వెళ్ళిపోండి ఏ డాక్టర్ దగ్గర ఉంది వాళ్ళు ఎవరు రారు మొత్తం మీద ఎవరు తినడం మానేసింది రోజు రోజుకి ఆరోగ్యం పాడవుతుంది మొత్తం మీద బతమాలి ఒక డాక్టర్ని తీసుకొచ్చారు రండి మా మదర్ అసలు తినట్లేదు ప్లీజ్ ఒక్క రెండు నిమిషాలు వచ్చి బాగున్నాడని చెప్పేసి వెళ్ళిపోండి సరే అని అతను వచ్చాడు వచ్చి ఇప్పుడు ఈ ఓల్డ్ ఓల్డ్ మ్యాన్ ఉమెన్ అలా పడుకొని ఉంటే లడ్డుగోపాల్ని చూసి బాగానే ఉన్నాడండి ఆవిడ అడిగింది మీరు డాక్టరేనండి అంటే ఏ అలా అడుగుతున్నారండి అంటే డాక్టర్ అంటే ఏదో ఒకటి అలా వేసుకుంటారు కదా వేసుకుని ఇలా మీరేం చెయ్యలేదు మీకు ఎలా తెలిసింది లడ్డుగోపాల్ బాగా ఉన్నాడని ఓహో అని ఇతను అనుకున్నాడు జీవుడు ఏంటో అని తీశాడు సబ్బస్ తీసేసి ఇలా పెట్టి చూసినాడు ఎప్పుడైతే ఇలా పెట్టాడు తనకి ఏం శబ్దం వినిపించింది లడ్డు గోపాల్ గుండె కొట్టే శబ్దం వినిపించింది టక్ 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 హార్ట్ బీట్స్ అనమాట తను అక్కడికే ఇంకా షివరింగ్ అయిపోయి పడిపోయాడు అనమాట కళ్ళ నుంచి నీళ్ళు అనమాట అసలు నిజంగానే లూపాల్ ఉన్నారు మీ సేవని స్వీకరిస్తున్నారు నన్ను క్షమించండి అసలు నేనేదో ఇదేంటి అని అనుకున్నానని అతను మంచి భక్తుడిగా తయారైపోయాడు ఈ రోజు ఇస్కాన్లో ఉన్నారు రోజు పదహారమాల జపం చేస్తున్నారు ఆ ఒక ఇన్సిడెంట్ తన జీవితాన్ని మార్చేసింది అనమాట అంటే కృష్ణ ఇస్ దేర్ మూర్తి పూజ కాదు సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో ఇలాంటి అరవై నాలుగు కథలు నేను రాశాను నిజమైన ఘటనాలు మీరు ఆ టెంపుల్స్కి వెళ్ళొచ్చు ఆ భక్తులతో మాట్లాడొచ్చు అండ్ వాళ్ళు మీకు అరుజువు ఇస్తారనమాట సో త్వరలోనే అది రిలీజ్ అవుతుంది సో ఎస్ ఆ నాస్తికలకి అది ఒక ఛాలెంజ్ అవును రండి అనుభవించండి ఊరికే లే దేవుడు లేదు లేదు అని చూడడం కూర్చొని చెప్పడం కాదు కమ్ అండ్ ఎక్స్పీరియన్సే మాన పట్టుకోండి జపం చెయ్యండి టెంపుల్ కి రండి ఊరికే ఎక్కడో కూర్చొని ఛాలెంజ్ చేస్తే ఏమవదు ఈ ఒక మార్గాన్ని అనుకరి అనుసరించి ఫాలో చేసి ట్రై ఆ తర్వాత పని అవ్వకపోతే అప్పుడు చెప్పండి అవును టచ్ చేయకుండా నేను స్వీట్ మూలో అంటే నోరులో వేసుకోకుండానే ఉండదు ఉండదు అంటే ఎలా తీయండి తీసుకోండి తర్వాత ఇష్టం అవ్వకపోతే చెప్పండి సో మాతాజీ ఇప్పుడు జపమాల అన్నారు మామూలుగా అది మెడలో ధరించకూడద జపం చేసే మాలని అంటే ఎవరిని చూసినా మేము నిన్న ఆశ్రమం వచ్చిన దగ్గర నుంచి ఇస్కాన్ వచ్చిన దగ్గర నుంచి ఒక బ్యాగ్ వీలాగే బ్యాగ్ పెట్టి దాంట్లో మాల పెట్టడం అనేది చూసాము ఎందుకని మాతాజీ అలా యాక్చువల్గా ఇక్కడ మేము తులసి ధరిస్తున్నాము కాకపోతే చిన్న పూసులు ఇది అండ్ ఏదైతే మేము జపం చేస్తున్నామో అది పెద్ద పూసులు సో ఇక్కడ జపం చేయడానికి ఈజీగా ఉంటుంది తర్వాత ఈ వేళ మేము వాడమనమాట ఎందుకంటే ఈ వేల మనం ఒక్కొక్కసారి ఎవరికో చూపిస్తూ ఉంటాము ఎక్కడికో వేస్తూ ఉంటాము సో ఈ మాలలో ఉండడం వేళ ఈ మాల ఉండడం వల్ల జప బ్యాగ్ లో ఉండడం వల్ల ఏంటంటే పవిత్రంగా ఉంటుంది ప్లస్ ఇక్కడ ఒక ప్లేస్ ఉంటుంది ఇలా ఆ వేళ బయటికి తీసేసి ఇలా జపం చేస్తూ ఉంటాం అనమాట హరే కృష్ణ మహామంత్రం అనమాట సో ఆ తర్వాత ఏంటంటే మనకి ఈ బ్యాగ్ లేదనుకోండి ఇక్కడక్కడ మాల పెట్టేసుకుంటాం ఇది పవిత్రమైన మాల కృష్ణనామాని చేస్తున్నాం మీ జపం అయిపోతే ఇలా వేలాడొచ్చు అనమాట పూజ గదిలో అనమాట అండ్ మెడలో ఎందుకు ఉంచుతామంటే మెడలో ఉంచలేదు అనుకోండి ఊరికే ఎవరితో మాట్లాడేసి కాలక్షేపం చేసి సమయాన్ని వృధా చేసుకుంటాం మెడలు ఉందనుకోండి అస్తమాను గుర్తొస్తుంది సమయం నష్టం చేయకూడదు వేస్ట్ చేయకూడదు ఏమీ సేవ లేకపోతే మాల చేసుకోండి సేవ ఉంటే మాల దాన్ని పెట్టేసుకోండి సేవ చేసుకోండి సేవ లేకపోతే మాల చేసుకోండి సో కంటిన్యూస్ గా ఇది ఉండడం వల్ల ఏంటంటే మనకి గుర్తొస్తూ ఉంటుంది జపం చేయాలి జపం చేయాలి జపం చేయాలి అండ్ పవిత్రమైన మాల ఎప్పుడు మన మెడలో ఉంటుంది అనమాట పోలీస్ ఉన్నారు యూనిఫామ్ వేసుకుంటే వాళ్ళకి ఒక ఫీలింగ్ ఫీలింగ్ డాక్టర్స్ ఉన్నారు డాక్టర్ అలా డివోటీస్ కి ఒక ఫీలింగ్ కృష్ణ ఉన్నారు చాలా ఉంది సాయండి ఓటింగ్ నా సమయాన్ని నేను వృధా చేసుకోకూడదు కొంచెం సమయం దొరికి కూడా చాంటింగ్ చేసుకోవాలి మాతాజీ తులసి మాల ఎవరైనా వేసుకోవచ్చా కొన్ని సందర్భాల్లో ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకి దాని గురించి పెద్దగా ఏం తెలీదు కానీ ఎవరైనా ఇలా మీలాంటి మాతాజీస్ కనిపించినప్పుడు వాళ్ళ మెళ్ళో చూసినప్పుడు నేను వేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటారు ఆ ఏముందిలే అని చెప్పి దాని గురించి పెద్దగా తెలియక తీసి ఇవ్వటము వేసుకోవడం ఇలాంటివి చూస్తుంటాం అలా ఎవరైనా ధరించొచ్చా ధరించిన తర్వాత ఏమైనా నియమాలు పాటించాలా ఎలా ఉండాలా విధానం అంతా కూడా తులసిమాలకి ధరించిన ఒకే ఒక నియమం ఏంటంటే మాసాహారం తినకూడదు శరీరం ఎందుకంటే మన కంఠం మీద ఉంది సో ఆ మాసాహారం ఇక్కడ ఇలా మనం మన కంఠం నుంచి వెళ్ళకూడదు తులసి మాల ఆ తప్ప దానికి ఏం నియమం లేదనమాట ఓన్లీ మనము సాత్వికమైన జీవితము మాసాహారం మానేయాలి భగవంతుడు జపం చేసుకోవచ్చు ఇది తులసి అంటే మనకి సాక్షి అనమాట మనం ఏదైతే రోజంతా చేసిన అది సాక్షి ఇస్తుంది అనమాట సో ఇది పవిత్రమైన మాల తప్ప మాల ఇది పవిత్రంగా ఉంటుంది కానీ భగవంతుడికి చాలా ప్రియంగా ఉంటుంది కనుక మనము మాంసాహారం ఒకటే మానేయాలి మామూలుగా మనం మీద జీవితం బ్రతుకుతున్నా మనం అలానే ఉండొచ్చు కాకపోతే మాసాహారం మాత్రం కంప్లీట్ గా మానేయాలి కానీ సాధారణంగా తులసి ధరించిన వాళ్ళు ఎలా ఉంటారంటే కృష్ణుని ప్రేమించేవారు కృష్ణ భక్తులు కృష్ణుని తులసి అంటే చాలా ప్రియం కనుక తులసిని ధరిస్తారు అండ్ ఒక గుర్తింపు అయితే ప్రభుపదుల వారు అనేవారు కుక్కకి బెల్ట్ ఉంటే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లరు ఇతనికి ఒక ఎవరు ఉన్నారు మాస్టర్ ఉన్నారు అని తన్ని స్ట్రీట్ డాగ్ ని తీసుకెళ్ళిపోరు అలానే మేము కూడా కృష్ణ తాలూకా కుక్కలు మాకు ఏదన్నా అయినా కూడా యమరాజు శరీరం ముట్టుకోద్దు ఓ ఇది కృష్ణ డివోటీ అంటే అప్పుడు మేము చేసిన తప్పులొప్పులు ఏదైనా కృష్ణుడు శిక్షిస్తారు ఎలా అయితే సివిల్ కోర్టు ఉంటుంది క్రిమినల్ కోర్టు ఉంటుంది క్రిమినల్ కేసు సివిల్ కోర్టుకి వెళ్ళదు అలానే కృష్ణ భక్తులు కూడా తప్పులు చేయొచ్చు కదా అందరూ అంతా అంటే అందరు నేర్చుకుంటున్నారు సాధకులు ఏదో కొన్ని తప్పులు ఉంటాయి కానీ శిక్షణ అనేది యమరాజు గారు కృష్ణులే శిక్షిస్తారు సో ఇదంతా అదనమాట ఒక గుర్తు కృష్ణ చెందిన వాళ్ళు చేతికి కూడా ధరించవచ్చాజీ తులసిమాలి ధరిస్తారు కాకపోతే శాస్త్ర ప్రకారం కంఠం మీదే ఉండాలి తులసి అనేది కంఠం మీద ఉంటే మంచిది కాకపోతే ఈ మధ్యనే చాలా మంది చేతులకి తులసి తాలూకా ఇది కూడా వేసుకుంటారు తులసి మన శరీరానికి ఆనుకొని ఉండాలి టచ్ చేసి అంటే చాలా మంచిది అన్నమాట సో ఇలా కూడా వేసుకోవచ్చు ఇప్పుడు ఆడవారు ధరించినప్పుడు ప్రత్యేకించి మన పార్ట్ ఆఫ్ అవర్ బాడీ అనమాట ఎప్పుడు తీయకూడదు ఎందుకంటే మనకు తెలియదు ఏ సమయంలో మనకి ఏదైనా అయిపోవచ్చు ఇన్ఫాక్ట్ కృష్ణ భక్తులు మేమంటే ఇది ఒకవేళ బ్రేక్ అయింది అనుకోండి అది అలానే ఉంచేసి కొత్త కంటి తీసుకొని అది వేసిన తర్వాత ఈ పాతిదే తీస్తాం ఆ ఒక్క క్షణం కోసం కూడా తులసి లేకుండా ఉండాలని లేదు ఎందుకంటే ఆ మృతి మృత్యు వచ్చేస్తే ఇది మాత్రం ఒక పెద్ద పాస్పోర్ట్ వేరే గ్రహానికి ఇది సెంటీమెంట్ ఓకే తీసుకొని మాతాజీ మీరు ఇందాక చెప్పిన ఒక ఉదాహరణ ఉంది కదా ఆ పెద్దావిడ లడ్డు గోపాలుడు విషయంలో నాకు ఒకటి డౌట్ అడగాలనిపిస్తోంది ఇది క్రాస్ క్వశ్చన్ అనుకోకపోతే ఇప్పుడు మనం అంటే రక్త మాంసాలతో కూడి ఉన్న శరీరం భగవంతుడి దివ్య దేహం అంటారు కదా మరి భగవంతుడికి కూడా హృదయము ఇలా ఉంటుందంటారా సి భగవంతుడు ఒక శరీరం సచ్చిదానంద విగ్రహ ఆయనకి మనలాగా బ్లడ్ పసు స్టూలు యూరిన్ అలాంటివి ఏమీ ఉండదు కానీ ఒక్కొక్కసారి భగవంతుడికి మానవ రూపంలో రావడము లేదంటే ఒక్కొక్కసారి ఆ ఒక ఫీలింగ్స్ మనకు మనకు ఆప్యాయత కోసం మనకి దగ్గర రావడానికి ఆయన అలాంటి మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్కసారి పిల్లలు నాన్నకి ముద్దు పెడతారంటే ఎలా పెట్టగలుగుతారు పిల్లలు చిన్నవాళ్ళు నాన్న ఎత్తుగా ఉన్నారు అప్పుడు ఏం చేస్తారంటే వంగతారు వంగతే అప్పుడు ముద్దు పెట్టగలుగుతారు అలానే కృష్ణుడు కూడా ఆయన పరతత్వం ఆయన్ని మనం ఏం చెందలేము కానీ ఒక్కొక్కసారి మన దగ్గర సేవాన్ని తీసుకోవడానికి ఆయన వంగతారు ఆ ఒక రూపంలో వచ్చి గుండా హ్యాండ్ లెగ్స్ అన్ని ఆ ఒక ఇమోషన్స్ స్వీకరిస్తారు అప్పుడు కదా మనం చూస్తాము ఆ శిశుపాల్ని చంపినప్పటికీ ఆ రక్తం వచ్చేస్తే ద్రౌపది వెళ్ళి సారీతో కట్టడు అసలు భగవంతుడికి ఏమొస్తుంది బ్లడ్ రావడం అలాంటివి అన్ని చూపిస్తారు సో దాట్ మనం వాళ్ళ ఆయనతోనే ఒక రెసిప్రొకేషన్ చేసుకోవచ్చు మనలాగా ఉంటేనే కదా మనం మాట్లాడవచ్చు ప్రేమించవచ్చు కవగలించవచ్చు సో మన కోసం ఆయన అనుభూతిని కలిగించడానికి ఆ రిలేషన్షిప్ కోసం ఆయన అలా వస్తారు కప్ప ఆయనకి అదంతా ఏమీ అవసరం లేదు చాలా సంతోషం మాతాజీ ఎన్నో మంచి మంచి విషయాలు మాతో మీరు పంచుకున్నారు నిజంగా కృష్ణుడు అంటేనే ఒక మాయ ఆయనకు సంబంధించిన విషయాలు ఎంతసేపు మాట్లాడుకున్నా ఇలా సాగిపోతూనే ఉంటుంది కానీ మనకు సమయం ఎక్కువైపోతుంది మరొక మంచి ఎపిసోడ్లో మరిన్ని మంచి విషయాలు మీతో మాట్లాడాలని నేను ఆశిస్తున్నాను మాతాజీ ఇప్పటి వరకు ఈ మంచి విషయాలన్నీ మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు హరే హరే కృష్ణ